అందరికీ జై శ్రీరామ్. యాక్చువల్లీ ఇది నేను మొన్న దసరా పండగకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పటి వీడియో. పక్కన ముసలమ్మ కూర్చుంది కదా, నన్ను పొగుడుడే పొగుడుతుంది. ఎందుకో మరి కూర్చోడానికి సీట్ ఇచ్చినా అని కావచ్చు. నువ్వు హాస్టల్ నుండి వస్తున్నావా బిడ్డ, నీకు ఇంకా పెళ్ళి కాలేదా అని అడిగిందన్నమాట. నాకైతే అప్పుడు రెక్కలు వచ్చి నేను ఆకాశంలోకి ఎగిరేసి మళ్ళీ కిందికి వచ్చేసిన. మళ్ళీ తర్వాత ఏమన్నదంటే ఆ చెవిలో పెట్టుకున్న ఇయర్ బడ్ను చూసి ఎందుకు బిడ్డ గట్ల పెట్టుకున్నావు, చెవికి ఏమన్నా అయిందా అని అడిగింది. నాకైతే ఘోరంగా అనిపించింది. ఒక నవ్వు నవ్వుకొని సప్పుడేకున్నా, ఏం లేదమ్మా నేను పాటలు వింటున్నా బోర్ కొడుతుంది అనేసి అని అయితే అమ్మకి చెప్పిన. ఏందో బిడ్డ ఈ కాలం పిల్లగాళ్ళు అన్ని గట్లనే చేస్తారు అని అన్నదన్నమాట అమ్మ. ఇక పోయే వరకు నాతోటి మస్తు సేపు ముచ్చట పెట్టింది. ఇక ఫైనల్గా ఊరికైతే వచ్చేసిన. వచ్చి రాగానే ఎంత బాగుందో చూడండి. ఇక ఇంటికి వెళ్ళి మొహం కాలు చేతులు కడుక్కొని పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా మా బాబాయ్, బతుకమ్మ వేరుస్తాడు, పూలు తెస్తాడు, కలర్స్ వేస్తాడు, అన్నీ చేస్తాడు. ఇక మా పిన్ని చూసిండ్రా నేను వీడియో ఇస్తాను అని అచ్చి కూర్చున్నది. ఇక వీడియోకి హాయ్ చెప్పడానికి అచ్చి కూర్చున్నది. నిజానికి ఆ బతుకమ్మ వేర్చింది మా పిన్ని కాదు, బాబాయ్. ఎంత టూ మచ్చో కదా, బాబాయ్ వేసిన బతుకమ్మ నేనే వేసిన అన్నట్టుగా ఆడ కూర్చుంది మా పిన్ని. వెనకాల కనిపిస్తున్న తొట్టి గ్యాంగ్కి ఒక like, share and subscribe. Bye, ఉంటాను.